రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వైట్ బీన్స్ కిలో 45 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 55 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 23 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 28 రూపాయలు, కాకర 15 రూపాయలు, పన్నీర్ కాకరకాయ కిలో 18 రూపాయలు, క్యారెట్ కిలో 15 రూపాయలు, ముల్లంగి కిలో 7 రూపాయలు, బెండకాయలు కిలో 15 నుండి 20 రూపాయలు, వరి వంకాయ కిలో 8 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 22 రూపాయలు, ఉజాలా వంకాయ కిలో 5 రూపాయలు, సొరకాయ కిలో 7 రూపాయలు, బీరకాయ కిలో 14 రూపాయలు, అలసంద కిలో 25 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 50 రూపాయలు, క్యాబేజు 54 కేజీల బస్తా వచ్చేసి 130 రూపాయలు, 35 కేజీల బస్తా వచ్చేసి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి 250 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి 50 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపలు ఉర్లగడ్డల విషయానికి వస్తే 44 కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి 500 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే 15 కేజీల టమాటో బాక్స్ A1 grade వచ్చేసి 130 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే A1 grade sweet corn వచ్చేసి 14 నుండి 16 రూపాయల వరకు కూడా అమ్మడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. గమనిక, రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ, గ్రేడింగ్ బట్టి వీకోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా గ్రేడింగ్ చేస్తే 1 రూపాయి నుండి 2 రూపాయల ధర ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి. రైతులందరూ కూడా గమనించి గ్రేడింగ్ అనేది బాగా చేస్తే 1 నుండి 2 రూపాయల ధర ఎక్కువ పోయే అవకాశాలు అయితే ఉంటాయి. నమస్కారం. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ప్రతిరోజు నేను పెట్టే మార్కెట్కి సంబంధించిన వివరాలన్నీ కూడా మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు.